నారా లోకేష్ నాయుడు గారిని త్వరలో ముఖ్యమంత్రిని చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి పనులు చేయడానికి అవసరమైన శిక్షణ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్కి ఇస్తున్నట్టుగా కనపడుతూ ఉన్నది. ఢిల్లీ వెళ్ళి ఒక ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళి ఏ ఏ మంత్రులతో ఏమేం పనులు చేయించుకోవాలి, ప్రధానమంత్రిని కలిసి ఏమేమి అడగాలి, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి చేయాలి. లోకేష్ నాయుడు గారితో చేయిస్తున్నాడు. లోకేష్ అంటే సరిపోద్దులేండి, లోకేష్ గారితో చేయిస్తున్నాడు. దీన్ని బట్టి లోకేష్ని అతి త్వరలోనే ముఖ్యమంత్రి చేస్తాడు అని చెప్పి గట్టిగా అనిపిస్తూ ఉన్నది. ఏం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అందరూ ఇదే చేస్తున్నారు, ఈ పనులే చేస్తున్నారు. కేసీఆర్ కేటీఆర్ని ముఖ్యమంత్రి కావటానికి అవసరమైన భూమికను అంతా తయారు చేశాడు. అంతకు ముందే కేసీఆర్ పరిపాలనలో ఉండగానే కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయడానికి అవసరమైన పనులన్నీ చేయించారు. అఫ్కోర్స్ దురదృష్టవశాత్తు అది కాలేదనుకోండి, ఎన్నికల ఫలితాలు వేరుగా వచ్చినాయి. కానీ ఏదో ఒక రోజున మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఇది జరుగుతుందని చెప్పి మనం అనుకోవటానికి ఉంది. భారతదేశపు ప్రజెంట్ ప్రజాస్వామ్యం ఇలాగే ఉంది.